నీకు ఇల్లు ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, కానీ మాత్రం శ్రేష్టమైనది అడగాలి. యేసయ్యా, ఈ ఉపవాస ప్రార్థన నా భర్తను మార్చవా, నా పిల్లలు మార్చవా, నా జీవితాన్ని మార్చవా అయ్యా. ముసలా ముచ్చట్లాడటం ఒక అలవాటు అయిపోయింది అయ్యా. ఆమెకి సువార్త చెప్పలేదు, కానీ ఆమె చెప్పే మాటలు నేను వింటున్నా. ఆమె వచ్చినప్పుడు నాతో మాట్లాడుతుంది, నేను మాత్రం ఆమెతో మాట్లాడట్లే. ముహూర్తం చేస్తున్నా, ఆచారం పాటిస్తున్నా, అన్ని ఆచారం అన్ని పండుగలు అనుసరిస్తున్నా. అయ్యా నీకు ఇష్టంగా జీవించాలి, నీకు సమ్మ నా జీవితం నీకు సమ్మతిగా ఉందా? ఆమె ఏమడిగింది తెలుసా? తాను నాశనం కాకూడదు. అంటే మనం ఏం చేయకూడదు, మన కుటుంబం నశించుకోకూడదు. ముందు ముందు ఇది అడుగమ్మా. ప్రభు నాడు మొదట దేవుని రాజ్యము నీతిను వెతుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు. ఇవన్నీ అంటే ఏంటి? నీకు కావాల్సిన అన్నం, ఆహార, వస్త్రములు, ఇల్లు అన్నీ నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రోమా ఎనిమిది ముప్పై రెండు ఏం చెప్తుందంటే, తన సొంత కుమారుని మన కొరకు ఇవ్వటానికి వెనకాడని దేవుడు ఆయనతో కూడా అన్నీ మీకు ఇవ్వడా?